Hi friends, welcome to Shyam Institute daily current affairs. June twenty two two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి current affairs మనం డిస్కస్ చేద్దాం. మరి June twenty two two thousand twenty four current affairs మనం చూసినట్లయితే ఇక్కడ సో హెడ్లైన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ అంటే సభాపతిగా స్పీకర్గా సో అయ్యన్న పాత్రుడు గారు ఏకగ్రీవంగా నియమితులు కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య ఏదైతే ఒక ప్రభుత్వ కార్యక్రమం పేరుందో అదే పేరును మళ్ళీ పెట్టడం జరిగింది. అది బాల సంజీవిని కార్యక్రమం, దానిపైన ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అమెరికా దేశం, సో అమెరికా సమ దేశం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. హవాయి రాష్ట్రంలో ఇన్కాంపిటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్ ద్వారా అక్కడ దోమల నివారణకు ఆ విధంగా కృషి చేస్తున్నారు, దానికి సంబంధించిన విశేషం. అండ్ ఒక అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఒక మనకి జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న రామేశ్వరంలో జలయోగా అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జిఎస్టీ రేట్ల ఏదైతే జిఎస్టీ స్లాబ్స్ ఉన్నాయో ఆ సంబంధించిన రేట్ల విషయంలో కానివ్వండి, ఏతు ఏతుబద్ధీకరణ కమిటీని పునర్వ్యవస్థీకరణ జరిగింది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంటే అంటే మనకి ఇక్కడ ఒక నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన విశేషం చూద్దామండి. జిఎస్టీ రేట్ల ఏతుబద్ధీకరణ కమిటీ పునర్వ్యవస్థీకరణ జరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. సామ్రాట్ చౌదరి, మరి సామ్రాట్ చౌదరి కన్వీనర్గా జిఎస్టీ రేట్ల ఏతుబద్ధీకరణ కమిటీలో పునర్వ్యవస్థీకరణ చేసుకోవడం జరిగింది. దాని యొక్క బాధ్యత ఏంది, దేనిపైన అధ్యయనం చేస్తుందో మనం చూద్దామండి. అంతేకాకుండా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని రైతు రుణమాఫీకి మేము శ్రీకారం చుడతాము ఆగస్టు పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి తీర్మానం చేయడం జరిగింది. ఆ విషయాలండి ఇవి మనకి twenty second June June twenty two two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి అంశాలండి. ఒక హెడ్లైన్స్. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతిగా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం కావడం జరిగింది. జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ శాసనసభల సభ్యులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఒక ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందనమాట. సో మరి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుండి సో ఏడు సార్లు గెలవడం జరిగింది. సో మనకి అయ్యన్న పాత్రుడు గారు గతంలో మరి సాంకేతిక విద్య, క్రీడల శాఖ మంత్రిగా, రహదారులు భవనాల శాఖ మంత్రిగా, అటవీ పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా కూడా గతంలో పనిచేయడం జరిగింది. సో మనకి సో అయ్యన్న పాత్రుడు గారు. సో వీరు మనకు ఏపీ సభాపతిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ, ఏపీ శాసనసభ అని చెప్పేసి అంటామండి. సో ఏపీ శాసనసభ ఏపీ శాసనసభ స్పీకర్ ఎవరు ఎవరున్నారు ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరు ఇక నూతన స్పీకర్ అంటే ఇక్కడ మనకు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వాళ్ళు గత మళ్ళీ వాళ్ళు ఏ నియోజకవర్గం నుండి వారు గెలిచారు అని చెప్పేసి అంటే వారు నర్సీపట్నం నియోజకవర్గం నుండి గెలిచారు. సో అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం. ఎన్నిసార్లు గెలిచారు? ఏడు సార్లు వీళ్ళు గెలవడం జరిగింది. మరి సాంకేతిక విద్య, క్రీడలు, రహదారుల, భవనాలు, అటవీ ఈ యొక్క శాఖల మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖల మంత్రి కూడా వీరు పనిచేయడం జరిగిందనమాట. సో ఒక ఇంపార్టెంట్. అలా కాకుండా మళ్ళీ ఇలా కూడా అడగవచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో కొత్తగా ఈసారి ఎన్నికైన వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికైన వారు ఏ రోజున ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందంటే ఇక్కడ so June twenty one two thousand twenty ఫోర్న వీరు ఒక ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మనకు వైఎస్ఆర్ ఒక పేరుతో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏవైతే అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది అంటే గతంలో ఈ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మనకి చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు సో ఈ మధ్యకాలంలో మనకి ఒక జ ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి ఇప్పుడు two thousand twenty four June twelve నుండి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సో నవ్యాంధ్రకు రెండోసారి ముఖ్యమంత్రిగా సో చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టారు. ఇలాంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమలైనటువంటి కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కొన్ని పేర్లు మార్చుకున్నాయి. అలాంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ పరిపాలన కాలంలో పేరు మార్చుకున్నాయో ఆ పేర్లను ఇప్పుడు ఏం చేశారంటే మళ్ళీ పాత పేర్లు పెడతా ఉన్నారనమాట. ఇలాంటి నేపథ్యంలో మనకి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ అనే కార్యక్రమం, వైఎస్ఆర్ పోషణ ప్లస్ అనే కార్యక్రమం, అంటే ఇది గతంలో ఎలా ఉండేదంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇది ఎలా ఉండేది అంటే బాల సంజీవని అనే కార్యక్రమంగా ఉండేది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సో ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ పోషణ ప్లస్ కార్యక్రమాన్ని ఏ పేరుతో ఒక మళ్ళీ పునఃప్రారంభించడం జరుగుతుందంటే బాల సంజీవిని. కాబట్టి పేరు మార్పు పైన మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్ స్కీమ్స్ పైన ఖచ్చితమైన బిట్స్ మనకి ఎగ్జామినేషన్లో వస్తున్న నేపథ్యం ఉంది కాబట్టి ఇలా అడగవచ్చు, బాల సంజీవిని. సో బాల సంజీవిని కార్యక్రమం అనేది గతంలో ఎలా పిలిచారని చెప్పేసి అయినప్పుడు ఇది వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ పోషణ ప్లస్ ఇలా అడగవచ్చు. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ పోషణ ప్లస్ కార్యక్రమాన్ని సో ఏ పేరుతో పిలుస్తారంటే బాల సంజీవిని. అంటే బాలలకి ఒక పోషక విలువలపైన అవగాహన కల్పించడం, పోషక విలువలను అందించడం అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఈ నెక్స్ట్ వచ్చేసి అమెరికా ప్రభుత్వం. అమెరికా ప్రభుత్వం సో అమెరికా రాష్ట్రంలోని ఒక నా హవాయి రాష్ట్రంలో సో ఈ మధ్యకాలంలో ఏమైందంటే చాలా పక్షులు చనిపోతున్నాయి. ఈ చా చాలా పక్షులు చనిపోతున్న సందర్భం ఉంది. చాలా ఒక ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే ఈ పక్షులు చనిపోవడం కానివ్వండి, అంటే పక్షులకి ఈ యొక్క ఒక మలేరియా సోకుతున్న సందర్భం ఉంది. అలాంటి పరిస్థితి మరి ఈ పక్షులు చనిపోతున్నప్పుడు ఈ యొక్క జీవ వైవిధ్యాన్ని జీవ వైవిధ్యాన్ని కాపాడడం అనేది ప్రధానమైన ఉద్దేశం. అలాంటి నేపథ్యంలో ఈ పక్షులకు ఏమవుతుందంటే సో మలేరియా వ్యాధి వస్తుంది. ఈ మలేరియా వస్తే అవి తొంభై శాతం ఒక ఒక సంబంధించినటువంటి మలేరియా పరాన్న జీవి ఉన్నటువంటి దోమ ఈ పక్షిని కుట్టిందనుకోండి, అందులో అలా కుడితే దాదాపుగా అందులో ఒక పక్షిలో కుట్టినట్లయితే తొంభై శాతం పక్షులు చనిపోతున్నాయి. అంత తీవ్రతరంగా ఉంది. అలాంటప్పుడు అంతరించిపోతున్నటువంటి పక్షులని బర్డ్స్ని పరిరక్షించుకునేందుకు అమెరికాలో హవాయి రాష్ట్రం ఏం చేసిందంటే ఇక్కడ సో హెలికాప్టర్లతో లక్షదా లక్షలాది మగదోమలను విడుదల చేశారు. ఈ మగదోమల పైన బ్యాక్టీరియాతో కూడినటువంటి లక్షణ లక్షలాది దోమలు ఆ విధంగా అంటే ఈ మగదోమలలో ఏముంటాయంటే కొంత బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా మగదోమలు మగదోమల్లో బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మగదోమలు ఆడదోమలతో కలిసినట్లయితే సో ఏమవుతుందంటే అక్కడ అవి సో ఎలాంటి పిల్లల్ని కనలేవు అనమాట. అంటే కొత్త దోమలు సృష్టించలేవు. తద్వారా ఏమవుతుందంటే దోమలని మనం ఏదైనా మలేరియాని మనం ఏం చేద్దామంటే రాకుండా చేయొచ్చు. ఇది దీని యొక్క కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని ఏమంటామంటే ఇక్కడ ఇన్కంపాటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్ అంటారండి. ఇన్కంప ఇన్కంపాటబుల్ ఇన్కంపాటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్గా పిలుస్తామని ఇన్కంపాటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్గా పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఏంటంటే గతంలో మన రీసెంట్గా జిబౌటి దేశంలో కూడా జిబౌటి దేశం కూడా ఇలాంటి తరహా సంబంధించినటువంటి ప్ర ఇలాంటిది చేయడం జరిగింది మలేరియా నివారణ గురించి. మళ్ళీ చైనా దేశంలో చేశారు, మెక్సికో దేశం చేశారు, ఇలా ఒక అమెరికా దేశంలో ఇలా చేస్తున్న సందర్భం అనమాట. మలేరియా నివారణకి, మలేరియా రోగ నివారణకి పక్షులలో అనమాట ఇది పర్టికులర్గా. సో ఇలాంటప్పుడు ఒక అలాంటప్పుడు మనం మలేరియా గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనం ప్రపంచంలో ఇప్పుడు మలేరియా రహిత దేశాల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ప్రపంచంలో ఇప్పుడు మలేరియా రహిత దేశాలు అంటే మలేరియాని నిర్మూలించిన దేశాలు వచ్చేసి ఫ్రీ ఫ్రమ్ the malaria దేశం వచ్చేసి ఇప్పుడు నలభై మూడో దేశంగా ప్రకటించబడింది ఇటీవల కాలంలోనే. కేపు వడ్డీ దేశం అనేది కేపు వడ్డీ అనే దేశం మలేరియా రహిత దేశంగా ప్రకటించబడింది అనమాట ఇటీవల కాలంలో. అది నలభై మూడో దేశంగా ప్రకటించబడింది. సో ఎలా ఎగ్జామినేషన్ అడగవచ్చు అంటే అంతరించిపోతున్నటువంటి పక్షులని పరిరక్షించుకునేందుకు అమెరికాలో సో హవాయి రాష్ట్రంలో ఒక ఇన్కంపాటబుల్ ఇన్సెక్ట్ ఒక టెక్నిక్ వాడారు. దాని యొక్క ఉద్దేశం ఏంది, లేకపోతే దాని యొక్క సంబంధించిన కాన్సెప్ట్ ఏంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. రామేశ్వరంలో జలయోగ కాన్సెప్ట్ తీసుకురా తీసుకురావడం జరిగింది. అంటే జలయోగ అనగా అర్థం ఏంటంటే ఇక్కడ సో మనకు సముద్రం పైన నీటిపైన యోగా చేయడం జరిగింది అనమాట. అంటే అక్కడ ఒక భద్రతా చర్యలు చేపట్టి తగిన జాగ్రత్తలు చేపట్టే నీటిపైన యోగా చేస్తున్నారు. ఇలాంటి ఏంటంటే ఇది కొంచెం విభిన్నంగా ఉంటుంది. ఒక మనకు ఆల్రెడీ జూన్ ఇరవై ఒకటి ఒక జూన్ ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఒక ట్వంటీ ఫోర్న ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇది ఇది ఎన్నో అంతర్జాతీయ యోగా దినోత్సవం అంటే పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు ప్రధానంగా మన భారతదేశ ప్రధాని ఇక్కడ పాల్గొన్నారని చెప్పేసి అంటే ఇది జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లోని దాల్ సరస్ సమీపాన ఉన్నటువంటి షేరియే కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రంలో పాల్గొన్నారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, జలయోగ అనేది మనకి ఇలా చేస్తున్నారు, ఇలాంటి భద్రత చర్యలు పెట్టి నీటిలోనే యోగా చేస్తున్న యోగాసనాలు చేస్తున్నారు అనమాట. ఒక అంటే యోగాకి ఒక గుర్తింపు ఇవ్వడం, యోగాకు ఒక ఐడెంటిఫికేషన్ చేయడం, యోగాని ఆ విధంగా ఒక అవగాహన చర్యలు చేపట్టడం, యోగాని ప్రమోట్ చేయడం అనే ప్రధానమైన ఉద్దేశంతో మన రామేశ్వరంలో జలయోగ చేయడం జరిగింది. ఇలా అడగొచ్చు, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా లేదా పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సో భారతదేశంలో ఈ క్రింది ఏ ప్రాంతంలో, ఈ క్రింది ఏ నగరంలో సో మనకి జలయోగా అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగిందంటే అది రామేశ్వరం అండి. ఓకేనా, రామేశ్వరం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మన భారతదేశం యొక్క మన భారత నావికా దళానికి చెందినటువంటి విమాన వాహక నౌక అండి. మన భారత నావికాల దళానికి చెందినటువంటి విమాన వాహక నాయక అయినటువంటి ఐఎన్ఎస్ విక్రమాదిత్య పైన కూడా ఐఎన్ఎస్ విక్రమాదిత్య పైన కూడా సో యోగా వేడుకలు అనేది నిర్వహించుకోవడం జరిగిందనమాట. అంతే, ఓకేనా, యోగా వేడుకలు అదొకటి ఇంపార్టెంట్. సో ఇలా అడగవచ్చు, జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఒక పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో భాగంగా భారత నావికా దళం ఈ క్రింది ఏ నౌక పైన ఒక యోగాసనాలు చేసి ఒక సంబంధించినటువంటి అవగాహన చర్యలు చేపట్టిందంటే అది ఐఎన్ఎస్ విక్రమాదిత్య పైన. అంతేకాకుండా కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున. ఎలాంటి నిర్ణయం తీసుకుందంటే మేము మా కేరళ రాష్ట్రంలో పదివేల యోగా క్లబ్లను ఏర్పాటు చేస్తాం. ఈ పదివేల యోగా క్లబ్ల ద్వారా సో మనకి యోగాను ఆ విధంగా నేర్పిస్తాం, యోగా యొక్క ఇంపార్టెన్స్ చెప్తాం అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అదొక ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మనకి న్యూయార్క్ టైమ్స్ అండి, అంటే ఇక్కడ ఏంటంటే అమెరికాలోని న్యూయార్క్ టైమ్స్ అంటే అమెరికాలో న్యూయార్క్లో ఉన్నటువంటి ఈ యొక్క New York times square building అని ఉంటారు. ఆ న్యూయార్క్లో ఒక పెద్ద బిల్డింగ్ అనమాట, టైమ్స్ స్క్వేర్ బిల్డింగ్ అని చెప్పేసి అంటాం. ఈ టైమ్స్ స్క్వేర్ బిల్డింగ్లో ఆ పరిసర ప్రాంతాలు కూడా యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గతంలో ఇదే ప్రాంతంలో మనకు పెరిని డ్యాన్స్ అండి, తెలంగాణలో ప్రసిద్ధి చెందిన కాకతీయుల కాలంలో ప్రసిద్ధి చెందినటువంటి పెరిని నృత్యాన్ని కూడా పెరిని నృత్యాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగిందనమాట. మరి ఈ అంతర్ జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఏమి ఇతివృత్తం ఇవ్వడం జరిగిందంటే yoga for self and society. ఒక yoga for self and society అనే ఇతివృత్తంతో ఈసారి అంతర్జాతీయ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మనకి last time June seven June seven two thousand twenty త్రీన యాభై రెండు శ్రీ మండలి సమావేశం జరిగిందండి. మళ్ళీ ఇప్పుడు యాభై మూడో జిఎస్టీ సమావేశం త్వరలో నిర్వహించబోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ గురించి ఒక రేషనలైజ్ గురించి రేషనలైజ్ చేయడానికి ఒక కమిటీని పునర్వ్యవస్థీకరణ చేయడం జరిగిందనమాట. ఇందులో ఏడుగురు సభ్యులు ఉంటారు. మరి ఏడుగురు సభ్యులకు కన్వీనర్గా ఎవరున్నారంటే బీహార్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి సామ్రాట్ చౌదరి అండి. ఎవరండి? సామ్రాట్ చౌదరి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. సో గతంలో మనం చూసినట్లయితే సురేష్ కుమార్ ఖన్నా వీళ్ళందరూ ఉండేవారు. ప్రజెంట్ అయితే ఇక్కడ అంటే వారు కన్వీనర్గా ఉండేవారు, కమిటీ ఉండేది. యాక్చువల్గా సురేష్ కుమార్ ఖన్నా నేతృత్వంలో జిఎస్టీ పైన ఒక కమిటీ వేశారు. కానీ ప్రజెంట్ అయితే సురేష్ కుమార్ ఖన్నా ఈ కమిటీలో ఒక సభ్యుడిగా మాత్రమే ఉన్నాడు. Very important. So June two thousand twenty ఫోర్లో కేంద్ర ఆర్థిక శాఖ జిఎస్టీ రేట్ల ఏతుబద్ధీకరణ కమిటీని పునర్వ్యవస్థీకరించింది. దీనికి సభ్యులు ఎంతమంది, ఇందులో కన్వీనర్ ఎవరంటే సభ్యులు ఏడుగురు. కన్వీనర్ వచ్చేసి ఎవరంటే బీహార్ ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి Bihar deputy prime minister deputy C M అయినటువంటి సామ్రాట్ చౌదరి అండి. అండ్ ఉత్తరప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి ఇందులో సభ్యుడిగా ఉన్నారు, వారి సురేష్ కుమార్ ఖన్నా అండి. అండ్ గోవా రవాణా శాఖ మంత్రి ఉన్నారు, సో వారు ఒక సభ్యుడిగా ఉన్నారు, మౌమిన్ గొడినో, సో వారు ఒక సభ్యుడు. అంతేకాకుండా రాజస్థాన్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గజేంద్ర సింగ్ అండి, గజేంద్ర సింగ్ సో ఇందులో మంత్రిగా ఒక ఒక సభ్యుడిగా ఉండడం జరిగింది. అండ్ పశ్చిమ బెంగాల్ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి చంద్రిమా భట్టాచార్య, కర్ణాటక ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి కృష్ణ బైరే గౌడ సో ఇందులో మంత్రిగా ఉన్న సభ్యుడిగా ఉన్నారు. అండ్ కేరళ కేరళ రాష్ట్ర ఆర్థిక మంత్రి అయినటువంటి కేఎన్ బాలగోపాలన్ కూడా ఇందులో సభ్యుడిగా ఉండడం జరిగింది. సో ఇక్కడ ఇంపార్టెన్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎందుకోసం అంటే ఇక్కడ ఒక రాజస్థాన్లో చూసినట్లయితే భజన్ లాల్ శర్మ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అది అది భజన్ లాల్ శర్మ రాజస్థాన్ ముఖ్యమంత్రి, వారు రాజస్థాన్ కాంగ్రెస్ ప్రభుత్వం. అండ్ పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ పార్టీ అధికారంలో ఉంది, మమతా బెనర్జీ. అండ్ కర్ణాటకలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కేరళ రాష్ట్రంలో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధికారంలో ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ అంటే ఉన్నప్పటికీ సో ఇక్కడ జిఎస్టీ కూర్పులో అన్ని రాష్ట్రాలకి అంటే ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి వారికి కూడా ఆ యొక్క సభ్యులుగా అవకాశం ఇచ్చారనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఏ రాష్ట్రాల వాళ్ళు కూడా ఇందులో సభ్యులు అయ్యారు అని అడిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ వచ్చే విధానం ఏంటంటే జిఎస్టీ రేట్ల ఏతుబద్ధీకరణ కమిటీ పునర్వ్యవస్థీకరణ జరిగింది, ఇందులో సభ్యులు ఎంతమంది, అంతేకాకుండా ఎవరు కన్వీనర్గా ఉన్నారు, మనకి ఇంపార్టెన్స్గా మనకు ఉంటుంది. ఇక జిఎస్టీ గురించి చెప్పినట్లయితే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అండి, నూట ఒకటవ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ అండి, నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అండి ఈ జిఎస్టీని అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది సో నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది సో ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే టూ థౌజండ్ సెవెంటీన్ జూలై ఒకటిని అమల్లోకి రావడం జరిగిందనమాట. అందుకే జూలై ఒకటిని మనం జిఎస్టీ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. సో మరో విషయం గమనించాలి, ఇక్కడ జిఎస్టీ విషయంలో మనకి G S T goods and services tax అనేది సో మనకి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. అంటే జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ విషయంలో మరి ఆ కమిటీలో ఎలాంటి విషయాలపైన చర్యలు చేపట్టాలనేది మరొక విషయం. ఎలాంటి వాటిపైన వాళ్ళు రెస్పాన్సిబుల్గా పనిచేయాలి అంటే సామ్రాట్ చౌదరి కన్వీనర్గా జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ కమిటీలో, పునర్వ్యవస్థీకరణ కమిటీలో ఆ కమిటీలో ఉన్నటువంటి ఏడుగురు సభ్యులకు ఉన్న బాధ్యతలు ఏంటి, కన్వీనర్కు ఉన్న బాధ్యతలు ఏంది, వేటిపైన వాళ్ళు స్టడీ చేయాల్సిన అవసరం ఉందంటే జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణకు సూచనలు చేయాలి. అంటే స్లాబ్ రేట్స్ ఉన్నాయి, ఆ స్లాబ్ రేట్లలో వేటిని దేనిలో పరిధిలోకి తీసుకురావాలి. అంటే అంతేకాకుండా అంతేకాకుండా ఇన్వర్టెడ్ సుంకం విధానంలో అవసరమైన దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. ఎందుకోసం అంటే ఎరువులు కానివ్వండి, లేకపోతే జౌలి ఉత్పత్తులు కానివ్వండి, ఎరువులు కానివ్వండి లేదా జౌలి ఉత్పత్తులు అని చెప్పేసి అంటామండి. ఎరువులు కానీ లేదా జౌలి ఉత్పత్తులు అని చెప్పేసి అంటాం. అంటే ఎరువులు అంటే ఇక్కడ ఫెర్టిలైజర్స్ అండి, ఫెర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ వీటి. అంతేకాకుండా జౌలి అంటే టెక్స్టైల్. ఇందులో ఏదైతే ఉందో ఇందులో ముడి సరుకు పైన ఈ యొక్క ఎరువులు అండ్ జౌలి విషయంలో ముడి సరుకుల పైన, ముడి సరుకులు అంటే రా మెటీరియల్ అని చెప్పేసి అంటాం. ఈ ముడి సరుకుల పైన ఎక్కువ పన్నును విధించడాన్ని మనం ఏమంటామంటే ఇన్వర్టెడ్ సుంకం అని చెప్పేసి అంటాం. తద్వారా ఏంటంటే ఎండ్ ప్రోడక్ట్కి మనకు తక్కువ ట్యాక్స్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఎలాంటి ఎలాంటి సంబంధించిన చర్యలు చేపట్టాలని ఈ కమిటీ అధ్యయనం చేయబోతుంది. అంతేకాకుండా కొన్ని వస్తువులకి కొన్ని వాటికి జిఎస్టీ మినహాయింపు ఇవ్వాలి, ఎగ్జాంప ఎగ్జామ్షన్ చేయాలి, ఆ జాబితా పైన సమీక్ష చేస్తుంది. అంతేకాకుండా జిఎస్టీ ఆదాయాన్ని ఎలా పెంచాలి. ఇప్పుడు చూడండి, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సో ఏప్రిల్లో మన భారతదేశంలో వచ్చినటువంటి జిఎస్టీ ఏంటంటే ఒక నెలలో అత్యధికంగా వచ్చింది ఒక ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల రూపాయలండి. లక్షల కోట్ల రూపాయలు అంటే అంటే ఒక అంటే ఒక ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అనేది రావడం జరిగిందనమాట. అయితే మనకి అదే మళ్ళీ two thousand twenty four April నాటికి ఏప్రిల్ నెలలో వచ్చినటువంటి మొత్తం జిఎస్టీ ఎంత అంటే ఇక్కడ సో రెండు కోట్ల పది లక్షలండి. అంటే రెండు కోట్ల ఒక రెండు కోట్ల పది లక్షలకు అంటే రెండు కో రెండు లక్షల రెండు లక్షల అంటే two point one zero lakhs crores అని చెప్పేసి అంట. అంటే పెరిగింది జిఎస్టీ. ఇప్పటివరకు జిఎస్టీ వచ్చిన కాంచిన అత్యధికంగా రేట్ ఇదనమాట. Two point one zero lakhs crores అనేది అత్యధిక జిఎస్టీ వచ్చింది. ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది మరింత సంక్షేమ కార్యక్రమాల దృష్టి అని చెప్పేసి ఈ నాలుగు అంశాలపైన అధ్యయనం చేస్తుంది సమ్రాట్ చౌదరి కమిటీ. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు దీన్ని ఒక నియమించడం జరిగిందనమాట. ఏకకాలంలో రూపాయలు రెండు లక్షల రుణమాఫీని చేయాలి అని చెప్పేసి సో మరి జూన్ ఇరవై ఒకటిన జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి, జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఏకకాలంలో రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మంత్రిమండలి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అయితే దీనికి విధి విధానాలు చెప్పడం జరిగింది. ఏంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఎవరైతే రైతులు మన రైతులు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఎవరైతే బ్యాంకుల ద్వారా రెండు లక్షల రూపాయలు తీసుకున్నారో వాళ్ళకి వర్తింపిస్తుంది. ఇందులో మరికొన్ని నిబంధనలు కూడా చేర్చడం జరిగింది. ప్రజెంట్ అయితే వాళ్ళు ఏం చెప్ ప్రకటించలేదు. మరిన్ని వివరాలు మనం వచ్చిన తర్వాత చూసుకుందాం. ఎందుకోసం అంటే IT కట్టే వాళ్ళకి, ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి ఇది పన్ను పరిధిలో ఈ యొక్క రుణమాఫీ ఉండదు లేకుండా ఉంది. అలాంటి విషయాలు ఏమైనా ఉంటే మనకి ఈ రోజైతే మంత్రివర్గంలో అయితే ఎలాంటి నిర్ణయం చేయలేదు. జస్ట్ అయితే ఒక కట్ ఆఫ్ డేట్ ప్రకటించారనమాట. అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నటువంటి సో ఎవరైతే రైతులు రుణం రెండు లక్షల రూపాయలు తీసుకున్నారో వాళ్ళకు రుణమాఫీ కాబోతుంది. ఈ రుణమాఫీ అంతా కూడా ఆగస్టు పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోగా మొత్తం చెల్లింపుల ప్రక్రియ బ్యాంకు వాళ్ళకి మొత్తం డబ్బులు కట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతగా తీసుకోబోతుంది. అంటే ఆగస్టు పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి మొత్తం కూడా రుణమాఫీ కాబోతుంది తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల వరకు ఈ కట్ ఆఫ్ డేట్లలో. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుందంటే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు వెచ్చించనున్నది మన రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది మనకి దీనికి అయ్యే ఖర్చు ఒక కాన్సెప్ట్ మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మధ్య కాలంలోనే నీట్ ఎగ్జామ్ ఒక నీట్ ఎగ్జామ్లో అవకతవకలు అయినా అయినాయని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన చెలరే చెలరేగుతుంది. అంతేకాకుండా యూజీసీ నెట్ ఎగ్జామ్ జరిగిన ఎగ్జామ్ మొన్న ఒక జూన్ పద్దెనిమిదిన జరిగిన ఎగ్జామ్ తర దాన్ని రద్దు చేశారు. త్వరలో జరగబోతున్నటువంటి ఎగ్జామ్స్ కూడా మనకు క్యాన్స దాన్ని కూడా పోస్ట్పోన్ చేశారు. ఇలాంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఒక వినబడుతుంది ఏంటంటే మనకి ఎగ్జామ్స్ మరి స్టూడెంట్స్ ఎంతో కష్టపడి ఎగ్జామ్స్ రాస్తున్నారు. అలాంటప్పుడు ఇలా అవకతవకలు జరిగి సో మనకి అన్యాయం జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. నీటిని ఒక ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ యొక్క అడ్మిషన్ షెడ్యూల్ దాన్ని వాయిదా వేయండి అని చెప్తుంటే భారత సుప్రీంకోర్టు ఒప్పుకోని పరిస్థితి. ఇలాంటప్పుడు మనకి ఇప్పుడు జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి సో ఎవరైతే ఇప్పుడు ఇలాంటి ఎగ్జామ్స్ విషయంలో పరీక్షల విషయంలో అక్కడ ఒక ఇక్కడ విద్యా సంబంధించిన కానివ్వండి, దాంతోపాటుగా పోటీ పరీక్షలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అంటే విద్యా ఉద్యోగాల్లో ఎవరైతే ఈ అవకతవకలు పాల్ పాల్పడతారో వారికి ఒక వారిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం అక్షర ఫిబ్రవరిలో చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఈ తర్వాత ఎన్నికల షెడ్యూల్ రావడం వల్ల వాయిదా వేశారు. ఇప్పుడు జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ యొక్క the public examination prevention of the unfair means act two thousand twenty four అమలు అమలుకు తెస్తున్నారు. ఫేర్గా జరగడం ఎగ్జామ్స్, ఎలాంటి అవకతవకలు జరగకపోవడం. అన్ఫేర్ అంటే అర్థం ఏంటంటే ఒక అవకతవకలు జరగడం. అలాంటి వాటిని మనం ఏం చేయాలి? ప్రివెన్షన్ చేయాలి. అదే ఈ చట్టం అనమాట. The public examination prevention of the unfair means act two thousand twenty four అండి. మరి కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఈ చట్టాన్ని అమల్లోకి తెస్తూ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో మరి ఏంటి అంటే ఇక్కడ ఎవరైతే ప్రశ్నలు జవాబుకు లీక్ చేసిన ఈ యొక్క పోటీ పరీక్షల్లో అండ్ అకాడమిక్ అండ్ కన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్లలో పరీక్ష రాసే వారికి అనుచితంగా సహాయం చేసిన, కంప్యూటర్ నెట్వర్క్ను ట్యాంపరింగ్ చేసిన, నకిలీ పరీక్షలు నిర్వహించిన, నకిలీ ప్రవేశ పరీక్ష కార్డులు జారీ చేసిన ఇవన్నీ నేరంగా పరిగణిస్తారు. ఈ నేరానికి వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తారు. లేకపోతే ఐదు నుండి పది సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. అవసరమైతే రూపాయలు కోటి వరకు జరిమానా విధిస్తారు. The Public Examination Prevention of the Unfair Means Act two thousand twenty four. ఇది ఒక కాంటెంపరీగా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఆ విధంగా క్యాంటీన్లని ఆ విధంగా హోటల్స్ లాగా నిర్వహించే ఒక పరిస్థితి అన్నమాట. స్వయం సమృద్ధి సాధించడం, సో మహిళా మహిళల్ని ఒక పారిశ్రామికవేత్తల స్థాయికి తీసుకెళ్లడం అనే ప్రధానమైన ఉద్దేశంతో మరి తెలంగాణ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఈ యొక్క మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించారు. తొలిసారిగా మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున రెండు క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా మరి రానున్న రెండు సంవత్సరాల్లో నూట యాభై ఒకటి మహిళా శక్తి క్యాంటీన్లని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తామని తెల ఒక తెలంగాణ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారు సో ప్రకటించడం జరిగింది, డాక్టర్ సీతక్క గారు. సో ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇది ఒక స్కీమ్స్ విషయంలో, ప్రాంతీయ అంశాల్లో, తెలంగాణ అంశాల్లో ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి షేక్ హసీనా, బంగ్లాదేశ్కు ఐదు సార్లు మరి ప్రధానమంత్రి అయిన వారు షేక్ హసీనా అండి. షేక్ హసీనా మరి షేక్ హసీనా వీరు ఏ పార్టీకి చెందినవారు? షేక్ హసీనా అంటే అవామీ లీగ్ పార్టీకి చెందినవారు మరి షేక్ హసీనా. మరి షేక్ హసీనా వీరు మన భారతదేశ పర్యటనకి మరి జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి ఒక మూడు నాలుగు రోజుల పాటు పర్యటించబోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో సో మరి కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి అయినటువంటి కీర్తి వర్ధన్ సింగ్ సో మరి భారత పర్యటనలో భాగంగా బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాగానే వారికి స్వాగతం ఆ విధంగా పలకడం జరిగింది. అంతేకాకుండా మనకి ఒక షేక్ హసీనా గారు కేంద్ర ఒక విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారితో కూడా ద్వైపాక్షిక సంబంధాలపైన చర్చించుకోవడం జరిగింది. భారత ప్రధానితో మాట్లాడిన తర్వాత కొన్ని ఒప్పందాలు చేసుకున్న తర్వాత ఏ ఒప్పందాలు ఏవైనా అనేది మనం నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పటివరకైతే ఇలాంటి ఒక తాజా సమాచారం మనకి ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి త్వరలోనే సో మనకి కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తుంది. ఆల్రెడీ మనకి ఈ సంవత్సరంలోనే పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, ఒడిశా రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, దాంతో పాటుగా సిక్కిం రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో అయితే నాలుగు శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఇదే సంవత్సరంలో ఇంకా ఒక జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికలు, హర్యానా శాసనసభ ఎన్నికలు, మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలు, జార్ఖండ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా నిర్వహించుకోబోతున్నారన్నమాట. సో ఆ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా ఉంటుందండి. సో మరి అది ఎందుకోసం అంటే ఆ శాసనసభ అంటే భారత Supreme Court of India Supreme Court of India S C I Supreme Court of India ఒక తీర్పు ఇచ్చింది. సెప్టెంబర్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి జమ్మూ కాశ్మీర్ ఒక శాసనసభ ఎన్నికలు నిర్వహించండి. ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ శాసనసభ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి దాన్ని పూర్తిగా నిర్మి నియమించండి. ఎందుకోసం అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటిన ఏదైతే మనకి జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం వచ్చిందో మూడు వందల డెబ్బై ఆర్టికల్ తీసేశారు. తర్వాత మరి శాసనసభ ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగిందనమాట, ఒక కట్ ఆఫ్ డేట్. అలాంటి నేపథ్యం కాబట్టి జమ్మూ కాశ్మీర్తో పాటు ఇప్పుడు హర్యానా ఎన్నికలు నవంబర్ మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు హర్యానా శాసనసభ పదవీకాలం అయిపోతుంది. మహారాష్ట్ర శాసనసభ పదవీకాలం నవంబర్ ఇరవై ఆరు వరకు ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. జార్ఖండ్ రాష్ట్ర శాసనసభ పదవీకాలం జనవరి ఐదు వరకు ఉంది. కాబట్టి ఈ ఈ నాలుగు రాష్ట్రాల శాసనసభ ఎన్నికలను ఒకటేసారి నిర్వహించాలని భారత ఎన్నికల సంఘం భావిస్తుంది అనమాట. కాబట్టి సో ఇది కూడా నిర్వ నిర్వహించారనుకోండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సో మొత్తం కూడా ఎనిమిది రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు అయినట్టు మనం భావిస్తాం అనమాట. సో ఎన్నికల సంఘం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ప్రస్తు ప్రస్తుతం మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వారు వచ్చేసి ఎవరండి? రాజీవ్ కుమార్. మరి భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్ ఈ పదవి బాధ్యతలు చేపట్టినటువంటి ఎన్నో వ్యక్తి అంటే ఇరవై ఐదవ వ్యక్తి. ఈ న్యూ పోస్ట్ ఆఫీస్ యాక్ట్ని తీసుకురావడం జరిగిందండి. ఎప్పుడు డల్హౌసీ కాలంలో మనకి పోస్ట్ ఆఫీస్ యాక్ట్ అనేది వచ్చింది ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో. ఈ తర్వాత మనకి ఎయిటీన్ నైంటీ ఎయిట్లో ఇండియన్ పోస్ట్ ఆఫీస్ యాక్ట్నే దాని ద్వారానే మన దేశంలో పోస్ట్ ఆఫీస్ నిర్వహణ జరుగుతూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో జూన్ పద్దెనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి న్యూ పోస్ట్ ఆఫీస్ యాక్ట్ అనేది రావడం జరిగింది. సో అది ఒక అంటే పోస్ట్ ఆఫీస్లో నిర్వహణ కానీ బాధ్యతలు కానివ్వండి, సో మనకు ప్రైవేట్ వాళ్ళతో మనకు ఒక ఈ సంబంధించినటువంటి ఇప్పుడు కొన్ని ప్రైవేట్ సంబంధించిన కొరియర్ ఏజెన్సీస్ ఉన్నాయి, అలాంటి వాటితో ఒప్పందం చేసుకోవడం కానీ ఇవన్నీ విషయాలు కూడా న్యూ పోస్ట్ ఆఫీస్ యాక్ట్లో ఉంటాయి. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఏ యాక్ట్ స్థానంలో వచ్చింది? Indian post office act eighteen ninety eight స్థానంలో వచ్చింది new post office act two thousand twenty three అండి. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే June eighteen two thousand twenty four నుండి అమల్లోకి రావడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒలింపిక్స్ అండి. మనకి ఒలింపిక్స్లో భారత్ బిడ్ ప్రయత్నాలు ముమ్మరం చేయడం జరిగింది. మరి ఒలింపిక్స్లో మనకి ఇప్పుడు చూసినట్లయితే సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు అండి ముప్పై మూడవ ఒలింపిక్స్ క్రీడలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫ్రాన్స్ ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరగబోతున్నాయి. అలాంటప్పుడు అంతర్జాతీయ పరంగా మరి చాలా దేశాలు రెండు వందల పైగా దేశాలు రాబోతున్నాయి. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం దీన్ని క్రీడలు నిర్వహిస్తుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ ఒలింపిక్ సంఘ నిర్వహణలో భాగంగా మన భారత్ కూడా మన క్రీడాకారులను మన క్రీడాకారులను పంపిస్తున్నారు. అలాంటి నేపథ్యంలో మనము టూ థౌజండ్ థర్టీ సిక్స్లో అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్ క్రీడలు ఒక రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్ క్రీడలు లాస్ ఏంజల్స్లో నిర్వహించబోతున్నారు అమెరికాలో. అండ్ టూ థౌజండ్ థర్టీ టూలో ఒలింపిక్ క్రీడలు ఆస్ట్రేలియాలో నిర్వహించబోతున్నారు, బ్రిస్బెన్లో నిర్వహించబోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో టూ థర్టీ సిక్స్ ఒలింపిక్ క్రీడలు మేము నిర్వహిస్తాం, భారత్ నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ బిడ్ చేస్తుంది అనమాట, యాక్షన్లో పాల్గొంటుంది. అంటే మేము మేము రెడీగా ఉన్నాం నిర్వహించుకోవడానికని. పర్టికులర్గా గుజరాత్లోని అహ్మదాబాద్ కేంద్రంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ దానికి వివిధ దేశాలు కూడా పోటీ పడుతున్నాయి. అలాంటప్పుడు ప్యారిస్ ఒలింపిక్ క్రీడల్లో మనం చెప్తామన్నమాట సభ్య దేశాలకి, అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంలో ఉన్న సభ్య దేశాలకి మేము నిర్వహిస్తున్నాం, మాకు మద్దతు ఇవ్వండి అని. అలాంటి ముమ్మర ప్రయత్నాలు ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, ప్రజెంట్ కేంద్ర క్రీడల శాఖ మంత్రి అని ప్రజెంట్ కేంద్ర క్రీడల శాఖ మంత్రిగా ఎవరున్నారు? కేంద్ర క్రీడల శాఖ మంత్రిగా ఎవరున్నారని చెప్పేసి అంటే సో ప్రజెంట్ ఎవరున్నారండి? మన్సుఖ్ మాండవీయ ఉన్నారు. ఈ గతంలో అతను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండేవారు. ప్రజెంట్ అయితే కేంద్ర క్రీడల శాఖ మంత్రిగా అయ్యారు. ప్రజెంట్ ఆరోగ్య శాఖ మంత్రి వచ్చేసి జగత్ ప్రకాష్ నడ్డా అండి. సో మరి మన్సుఖ్ మాండవీయ ఈ ప్రకటన చేశారు, మేము ఒకవేళ టూ థర్టీ సిక్స్ రెండు వేల ముప్పై ఆరు సంవత్సరంలో ఒలింపిక్ క్రీడలకి మన భారత్ బిడ్డ విజయవంతమైందనుకోండి, యోగా, ఖోఖో, కబడ్డీ ఈ దేశీయ క్రీడలతో పాటుగా chess, T twenty cricket, squash క్రీడలను కూడా చేర్చాలనే యోచనలో ఉన్న ఉన్నట్టు ఈ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి సో మన్సుఖ్ మాండవీయ చెప్పడం జరిగింది. ప్రతి పాయింట్ ఇక్కడ ఇంపార్టెంట్గా చూసుకోవాలండి. ఒకవేళ బిడ్డ విజయం అయితే ఏ క్రీడలు ఏ దేశీయ క్రీడలు ఏవి ప్రవేశపెట్టబోతున్నారు? యోగా, ఖోఖో, కబడ్డీ అండ్ నెక్స్ట్ వచ్చేసి చెస్, టీ ట్వంటీ స్క్వాష్లను ఈ అంతర్జాతీయ క్రీడలను కూడా ఇందులో చేర్చాలని చూస్తారు అనమాట. ఇవి మన దేశం మన మన దేశానికి చెందినవన్నమాట యోగా, ఖోఖో, కబడ్డీ అనమాట. సో ఇది ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలండి. ఒలింపిక్ క్రీడల భారత బిడ్ ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు చెప్పడం జరుగుతుంది కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అని చెప్పేసి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్. మరి అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అనేది ఎక్కడుందంటే ఇది స్విట్జర్లాండ్లోని మనకు లౌసాని నగరంలో ఉందండి. స్విట్జర్లాండ్లోని లౌసా లౌసాని నగరంలో ఉంది. ఈ అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం ప్రస్తుతం అధ్యక్షుడు ఎవరున్నారంటే థామస్ బ్యాచ్ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. మరి అంతేకాకుండా మరి జాతీయ ఒలింపిక్ సంఘం, నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్, జాతీయ ఒలింపిక్ సంఘానికి అధ్యక్షుడిగా ఎవరున్నారంటే అధ్యక్షురాలన్నమాట పిటి ఉష. ఈ పదవిని చేపట్టిన తొలి మహిళ పిటి ఉష అథ్లెటిక్ క్రీడాకారిణి. వీరి వీరి యొక్క ఆత్మకథ వచ్చేసి గోల్డెన్ గర్ల్ అని చెప్పేసి వీరి ఆత్మకథ ఉంది. పీటీ ఉషని మనం పయోలి ఎక్స్ప్రెస్ ఏమని పిలుస్తామని పయోలి ఎక్స్ప్రెస్ అని పిలుస్తామంట పిలుస్తామన్నమాట. వారు చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్ బట్టి క్రీడల్లో. ఓకేనా? ఇది మనకు ఒలింపిక్స్ భారత బిడ్ ప్రయత్నాలు ముమ్మరం అనే విషయం పైన వచ్చిన సమాచారం. ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి ఒక June twenty two two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.